Young hero Akkineni Naga Chaitanya engagement grand గా జరిగింది. ఉదయం తొమ్మిది గంటల నలభై రెండు నిమిషాలకి ఈ ఎంగేజ్మెంట్ జరిగింది. నటి శోభితా ధూళిపాళ్లతో చైతన్య ఎంగేజ్మెంట్ జరిగింది. నాగార్జున ఇంట్లో నిశ్చితార్థానికి ఏర్పాట్లు జరిగాయి. కొద్ది నెలల కిందట ఫారిన్ వెకేషన్ లో కలిసి కనిపించింది జంట. అప్పటి నుంచే ఇద్దరు రిలేషన్ లో ఉంటా ఉన్నారంటూ వార్తలు వచ్చాయి. సో ఎంగేజ్మెంట్ ఫోటోలను నాగార్జున షేర్ చేశారు. ప్రస్తుతం ఆ ఫోటోలను మనం TV9 స్క్రీన్ మీద చూస్తున్నాం. నాగార్జున ఇంట్లోనే గ్రాండ్ గా ఈ నిశ్చితార్థం జరిగినట్లు తెలుస్తోంది. కొద్ది నెలల కిందట ఫారిన్ వెకేషన్ లో కలిసి కనిపించారు ఈ జంట. అప్పటి నుండే వీళ్ళిద్దరూ రిలేషన్ లో ఉన్నారంటూ వార్తలు వచ్చాయి. అయితే ఈ ఉదయం young hero Akkineni Naga Chaitanya Sobhita Dhulipala engagement చాలా గ్రాండ్ గా జరిగింది. ఉదయం తొమ్మిది గంటల నలభై రెండు నిమిషాలకి ఈ ఎంగేజ్మెంట్ జరిగింది. ఎంగేజ్మెంట్ కి సంబంధించిన ఫోటోల్ని ప్రస్తుతం మనం చూస్తున్నాం. నాగ చైతన్య శోభితాతో పాటు నాగార్జున ఉన్న పిక్చర్ ని మనం చూస్తున్నాం. ఎంగేజ్మెంట్ ఫోటోస్ నాగార్జున పోస్ట్ చేశారు. నాగార్జున ఇంట్లోనే చాలా గ్రాండ్ గా ఈ నిశ్చితార్థం జరిగింది. ఉదయం తొమ్మిది గంటల నలభై రెండు నిమిషాలకి ఈ ఎంగేజ్మెంట్ జరిగింది. నటి శోభితా ధూళిపాళ్లతో చైతన్య ఎంగేజ్మెంట్ కి సంబంధించిన ఫోటోల్ని ప్రస్తుతం మనం TV nine స్క్రీన్ మీద చూస్తున్నాం. నాగార్జున ఇంట్లో నిశ్చితార్థానికి ఏర్పాట్లు జరిగాయి. కొద్ది నెలల కిందట ఫారిన్ వెకేషన్ లో కలిసి కనిపించారు ఈ జంట. అప్పటి నుంచే ఇద్దరు రిలేషన్షిప్ లో ఉన్నారంటూ వార్తలొచ్చాయి. ఎంగేజ్మెంట్ ఫోటోల్ని షేర్ చేశారు నాగార్జున. ఆ పిక్చర్స్ ని ప్రస్తుతం మనం చూస్తున్నాం. రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్లో విడిపోతున్నట్లుగా ప్రకటించారు చైతన్య సమంత. నాగ చైతన్య సమంత విడిపోయిన నాటి నుంచే చైతు శోభితా ధూళిపాళ్లపై రూమర్స్ వచ్చాయి. శోభితా ధూళిపాళ్లతో చైతు డేటింగ్ చేస్తున్నట్లు న్యూస్ వైరల్ అయింది. అది నిజమే అన్నట్లుగా ఇద్దరూ కలిసున్న వెకేషన్ పిక్స్ కూడా బయటికి కూడా వచ్చాయి. ఇప్పుడు ఎంగేజ్మెంట్ అయింది. ఎంగేజ్మెంట్ పిక్చర్స్ ని మనం చూస్తున్నాం. Young hero Akkineni Naga Chaitanya engagement grand గా జరిగింది. తొమ్మిది గంటల నలభై రెండు నిమిషాలకి ఉదయం ఎంగేజ్మెంట్ జరిగింది. నటి శోభితా ధూళిపాళ్లతో చైతన్య ఎంగేజ్మెంట్ జరిగింది. నాగార్జున ఇంట్లో నిశ్చితార్థానికి ఏర్పాట్లు చేశారు. కొద్ది నెలల కిందట ఫారిన్ వెకేషన్ లో కలిసి కనిపించారు జంట. అయితే అప్పటి నుండే ఇద్దరు రిలేషన్షిప్ లో ఉన్నారు అంటూ వార్తలు కూడా వచ్చాయి. ఎంగేజ్మెంట్ ఫోటోల్ని ఇప్పుడు నాగార్జున షేర్ చేశారు. రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్లో విడిపోతున్నట్లుగా ప్రకటించారు చైతన్య సమంత.
Naga Chaitanya Samantha విడిపోయిన నాటి నుంచే చైతు శోభితా ధూళిపాళ్లపై రూమర్స్ వచ్చాయి. శోభితా ధూళిపాళ్లతో చైతు డేటింగ్ చేస్తున్నట్లు న్యూస్ అప్పుడే వైరల్ అయింది. అయితే అది ఇప్పుడు నిజమే అన్నట్లుగా ఇద్దరూ కలిసున్న వెకేషన్ పిక్స్ కూడా అప్పట్లో బయటకొచ్చాయి. ఇప్పుడు ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. రెండు వేల పదమూడులో Femina Miss India నా ఎర్త్ టైటిల్ విన్నర్ అయిన శోభితా ధూళిపాళ ఆ తర్వాత రెండు వేల పదమూడు మిస్ ఎర్త్ పోటీల్లో భారత్కు ప్రాతినిధ్యం వహించారు. ఆ తర్వాత సినీ రంగంలోకి వచ్చారు శోభిత. రెండు వేల పదహారులో తొలిసారి నటించింది. అనురాగ్ కశ్యప్ డైరెక్షన్లో రామన్ రాఘవ్ మూవీలో యాక్ట్ చేసింది శోభిత. ఆ తర్వాత Made in Heaven, The Night Manager, Monkey Man web సిరీస్లో ప్రధాన పాత్ర పోషించింది శోభితా ధూళిపాళ్ల. తెలుగులోనూ రెండు సూపర్ హిట్ మూవీస్లో నటించింది శోభితా ధూళిపాళ. రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన గూఢాచారి, రెండు వేల ఇరవై రెండులో వచ్చిన మేజర్ మూవీస్లో కీలక పాత్రలు పోషించింది శోభిత. ప్రస్తుతం తండేల్ షూటింగ్ లో బిజీగా ఉన్నారు నాగ చైతన్య. ఇవాళ ఎంగేజ్మెంట్ పూర్తయింది. సో పెళ్లి తేదీ ఎప్పుడు అనేది ఇంకా కన్ఫర్మ్ చేయలేదు. ప్రస్తుతం మనం TV nine స్క్రీన్ మీద నాగ చైతన్య ఎంగేజ్మెంట్ పిక్చర్స్ చూస్తున్నాము. Young hero Akkineni Naga Chaitanya engagement grand గా జరిగింది. ఉదయం తొమ్మిది గంటల నలభై రెండు నిమిషాలకి ఈ ఎంగేజ్మెంట్ జరిగింది. నటి శోభితా ధూళిపాళ్లతో చైతన్య ఎంగేజ్మెంట్ జరిగింది. నాగార్జున ఇంట్లోనే నిశ్చితార్థానికి ఏర్పాట్లు చేశారు. కొద్ది నెలల కిందట ఫారిన్ వెకేషన్లో వీళ్ళిద్దరూ కలిసి కనిపించారు ఈ జంట. అప్పటి నుంచే ఇద్దరు రిలేషన్షిప్ లో ఉన్నారంటూ వార్తలొచ్చాయి. ఎంగేజ్మెంట్ ఫోటోలను నాగార్జున షేర్ చేశారు. మరోవైపు నాగార్జున పోస్ట్ ని కూడా మనం చూస్తున్నాము. ఆ ఎంగేజ్మెంట్ ని అనౌన్స్ చేస్తూ నాగార్జున పోస్ట్ ని మనం చూస్తున్నాము. We are delighted to announce the engagement of our son Naga Chaitanya to Sobhita Dhulipala, which took place this morning at nine forty-two A M అంటూ we are overjoyed to welcome her into our family. Congratulations to the happy couple. Uh, wishing them a lifetime of love and happiness. God bless అంటూ నాగ నాగార్జున పోస్ట్ ని ప్రస్తుతం మనం చూస్తున్నాం. A beginning of infinite love అంటూ శోభిత అలానే చైతుకి విష్ చేస్తూ నాగార్జున పెట్టిన పోస్ట్ ని ప్రస్తుతం మనం చూస్తున్నాం. సో ఎంగేజ్మెంట్ ఫోటోలను కూడా నాగార్జున షేర్ చేశారు. నాగార్జున ఇంట్లోనే ఈ ఎంగేజ్మెంట్ జరిగింది. నాగార్జున ఇంట్లోనే నిశ్చితార్థానికి సంబంధించిన ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఎంగేజ్మెంట్ కూడా పూర్తయింది. ఇవాళ నిశ్చితార్థానికి చాలా కొద్ది మంది మాత్రమే, అంటే ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే అటెండ్ అయినట్లు తెలుస్తోంది. సో కొద్ది మంది సమక్షంలోనే కొద్ది మంది సమక్షంలోనే ఈ ఎంగేజ్మెంట్ జరిగింది. అయితే ఇక్కడ మనం నాగార్జున పోస్ట్ లో మనం ఎయిట్ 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 చివరిన మనం చూస్తే eight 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 a beginning of infinite love అంటూ నాగార్జున పోస్ట్ చూస్తుంటే ఎయిత్ ఈరోజు ఎనిమిదో తారీఖు ఎనిమిదో నెల అలానే రెండు వేల ఇరవై నాలుగు టోటల్గా కలిపితే ఎనిమిది వస్తుంది. సో ఎయిట్ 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 అంటూ a beginning of infinite live love అంటూ నాగార్జున పోస్ట్ని అక్కడ ఒక క్రిప్టిక్ పోస్ట్, ఇది ఒక క్రిప్టిక్ న్యూస్తో ఉన్నది. సో ఎనిమిదో తారీఖున ఎనిమిదో నెలన మొత్తం ఇయర్ మొత్తం కలిపితే ఎనిమిది వస్తుంది. సో అలా eight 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 a beginning of infinite love అంటూ నాగార్జున పోస్ట్ని కూడా మనం చూస్తున్నాం. నాగ చైతన్య ఎంగేజ్మెంట్ పూర్తయింది. నాగార్జున ఇంట్లోనే ఈ ఎంగేజ్మెంట్ జరిగినట్లు తెలుస్తోంది. కొన్ని నెలల కిందట ఫారిన్ వెకేషన్లో కలిసి కనిపించారు ఈ జంట. అప్పటి నుండే ఇద్దరు రిలేషన్లో ఉన్నారంటూ వార్తలు కూడా వచ్చాయి. అయితే రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్లో నాగ చైతన్య సమంత విడిపోతున్నట్లు ప్రకటించారు. నాగ చైతన్య సమంత విడిపోయిన నాటి నుంచే అప్పట్లోనే చైతు శోభితా ధూళిపాళ్లపై రూమర్స్ వచ్చాయి. శోభితా ధూళిపాళ్లతో చైతు డేటింగ్ చేస్తున్నట్లు అప్పట్లో న్యూస్ వైరల్ అయింది. అయితే ఇప్పుడు అది నిజమే అన్నట్లుగా ఇద్దరూ కలిసున్న వెకేషన్ పిక్స్ కూడా బయటకు వచ్చాయి అప్పట్లో. ఇప్పుడు ఎంగేజ్మెంట్ పూర్తయింది. అయితే నటి శోభితా ధూళిపాళ్ల కెరియర్ను ఒకసారి మనం గమనిస్తే రెండు వేల పదమూడులో Femina Miss India Earth title winner అయిన శోభితా ధూళిపాళ్ల ఆ తర్వాత రెండు వేల పదమూడు మిస్ ఎర్త్ పోటీల్లో భారత్కు ప్రాతినిధ్యం వహించారు. ఆ తర్వాత సినీ రంగంలోకి వచ్చిన శోభిత రెండు వేల పదహారులో తొలిసారి నటించింది. అనురాగ్ కశ్యప్ డైరెక్షన్లో రామన్ రాఘవ్ మూవీలో యాక్ట్ చేసింది. ఆ తర్వాత Made in Heaven, The Night Manager, Monkey Man web సిరీస్లో ప్రధాన పాత్ర పోషించింది శోభితా ధూళిపాళ్ల. తెలుగులోనూ రెండు సూపర్ హిట్ మూవీస్లో నటించింది శోభితా ధూళిపాళ్ల. రెండు వేల పద్నా పద్దెనిమిదిలో వచ్చిన గూఢాచారి, రెండు వేల ఇరవై రెండులో వచ్చిన మేజర్ మూవీస్లో కీలక పాత్రలు పోషించారు. ప్రస్తుతం తండేల్ షూటింగ్ లో బిజీగా ఉన్నారు నాగ చైతన్య. ఇవాళ ఎంగేజ్మెంట్ అయితే పూర్తయింది. సో పెళ్లి తేదీ ఇంకా ఎప్పుడు అనేది మాత్రం ఇంకా కన్ఫర్మ్ చేయలేదు. త్వరలోనే ఆ వార్త కూడా బయటికి రానుంది. సో యంగ్ హీరో అక్కినేని నాగ చైతన్యకి సంబంధించిన ఎంగేజ్మెంట్ న్యూస్ ప్రస్తుతం మనం చూస్తున్నారు. స్వయానా నాగార్జునే పోస్ట్ పెట్టారు. We are delighted to announce the engagement of our son అంటూ నాగ చైతన్య శోభితా ధూళిపాళ్లకి కంగ్రాట్స్ చెప్తూ ఎయిట్ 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 అంటూ స్పెషల్ గా మెన్షన్ చేశారు. అంటే ఎనిమిదో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగు మొత్తం కలిపితే ఎనిమిది, అలా ఎనిమిది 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 అంటూ ఆ బిగినింగ్ ఆఫ్ ఇన్ఫైనట్ లవ్ అంటూ విష్ చేస్తూ నాగార్జున పోస్ట్ పెట్టారు. నాగార్జున స్వయంగా పిక్చర్స్ ని కూడా ఆయనే పోస్ట్ చేశారు. సో నాగ చైతన్య శోభితా ధూళిపాళ్లకు సంబంధించిన ఎంగేజ్మెంట్ ఈ రోజు గ్రాండ్ గా జరిగింది నాగార్జున ఇంట్లో.